అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం శ్రీ రాజరాజేశ్వరి దేవాలయంలో మహామృత్యుంజయ పాశుపత రుద్రాభిషేకం ఘనంగా నిర్వహించారు. కార్తీక మాసం చివరి రోజు కావడంతో మృత్యుంజయ హోమం ఘనంగా నిర్వహించారు. హోమంలో మాజీ మంత్రి పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. రాష్ట్రం సుభిక్షంగా, రైతులు సుఖ సంతోషాలతో ఉండాలని హోమం నిర్వహించినట్టు ఆలయ అర్చకులు తెలిపారు.
పరమ పవిత్రమైనటువంటి కోనసీమ ప్రాంతంలో రంగాపురం క్షేత్రంలో వేంచేసినటువంటి శ్రీ రాజరాజేశ్వరి సమేత రామేశ్వర స్వామి వారికి కార్తీక మాస మహోత్సవాల్లో ముగింపు సందర్భంగా కార్తీక అమావాస్య మహాపర్వణ పుణ్యకాల సమయంలో వేదాగమ శాస్త్రానుసారంగా చిరంజీవి బ్రహ్మశ్రీ వెలవలపల్లి వీరవెంకట సత్యనారాయణ శర్మ యొక్క ఆచార్య ఆధ్వర్యంలో భక్త బృందం తరపున సనాతన హైందవ ధర్మ పరిరక్షణ కోసం, లోక కళ్యాణార్థ సిద్ధి కోసం మహారాజశ్రీ నిమ్మకాయల చినరాజప్ప గారి దంపతులు ప్రతి సంవత్సరంలాగే 18వ సంవత్సరం ఈ మహామృత్యుంజయ పాశుపతాభిషేకం నిర్వర్తించడం, వారు ప్రధాన యజమాన దంపతులుగా కూర్చుని ఉండి ఉదయం గణపతి పూజలు గాయతూ సుకృత మహామృత్యుంజయ పాశుపత అభిషేకం వేదాగమ శాస్త్రానుసారంగా జప తర్పణ అభిషేక అర్చన హోమాలతో పరిపూర్ణమయ్యింది. ఇది 18వ సంవత్సరం. ఈ కోనసీమ ప్రాంతం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు కూడా సనాతన భారతావని కూడా సస్యశ్యామలంగా ఉండాలని భక్త బృందం తరపున అందరూ కూడా వ్యవసాయ, వ్యాపార, ఉద్యోగ, రాజకీయ, స్వయం కృషి రంగాల్లో ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఈ పాశుపత మృత్యుంజయ దీక్షాభిషేకం 18 సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నారు.